Hi Everyone, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరైతే ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు బ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఏంటంటే మాకు కూరగాయలండి, వారానికి ఒక్కసారి అయితే మాకు సంత పెడతారు. ఆ సంతలో అయితే మేము కూరగాయలు అయితే తెచ్చుకుంటాము. విడిగా కూడా అమ్ముతారు, కానీ సంతలో తక్కువ రేటు, అందుకని చెప్పి మేము అందరం కూడా సంతలో తెచ్చుకుంటాం అనమాట. అయితే మా ఇంటి పక్కన మామిడికాయ చెట్టు ఉంది కదా, ఇవాళ వాళ్ళందరూ కూడా ఏంటంటే కాయలన్నీ కోసేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ మా ఊళ్ళో మబ్బుగా ఉందండి, వర్షం వచ్చిద్దని. కాకపోతే వర్షం వస్తే ఏంటంటే కాయలు పచ్చడికి ఎక్కువగా పనికిరావు కదా, అందుకని చెప్పేసి ముందుగానే కోసేస్తున్నారు అనమాట. కోసేసి ఏం చేశారంటే కొన్ని మాకైతే ఇచ్చారు పచ్చడి పట్టుకోమని. ఈ సంవత్సరమును పోయిన సంవత్సరం కూడా మాకు ఎవరో ఇచ్చారండి చక్కగా మేము పచ్చడి పట్టుకోవడానికి. అయితే మేమైతే పట్టుకుందామని చెప్పి తీసుకొని ఎన్ని కాయలు ఉన్నాయైతే లెక్కేసి పెట్టుకున్నాను అనమాట. ఇక లెక్కేసి పెట్టేసి ఏం చేస్తున్నానంటే ఇవాళ చపాతీ చేద్దామని చెప్పేసి నేను చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. ఈ విధంగా వాటర్ వేసి కొద్దిగా ఉప్పు యాడ్ చేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని చక్కగా మెత్తగా ఒక 10 నిమిషాల పాటు కలుపుకుంటే బాగుంటుంది. నేను కొద్దిగా కలిపిన తర్వాత ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసాను. ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. స్ప్రెడ్ చేసి మూత పెట్టేశాను అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే తడి క్లాత్ ఉంటుంది కదా, తడి క్లాత్ని దాని మీద పరుస్తారు. కాకపోతే కొంతమంది అలా చేయరు కదా. నేనైతే ఆయిల్ స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేశాను. ఈలోపు కూరగాయలు కట్ చేసుకుందాం, కర్రీ చేసుకుందాం అని చెప్పేసి పెట్టేస్తే ఏంటంటే అది తర్వాత మెత్తగా ఉంటుంది అనమాట. అయితే నేను ఈలోపు ఏం చేస్తున్నానంటే పొటాటో కర్రీ చేసుకుందాం అని చెప్పేసి, ఎందుకంటే చాలా టైం అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలని చెప్పేసి గబగబా పొటాటోస్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇది చపాతీలోకి కర్రీస్ ఉంటేనే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, లేకపోతే తినాలనిపించదు. అయితే ఇవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టేసుకొని ముందుగానే పొయ్యి మీద వాటర్ పెట్టేసి దాంట్లో ఉప్పు పసుపు కూడా యాడ్ చేసేసుకొని నేను దాంట్లోకి యాడ్ చేసేసుకున్నాను అనమాట. అంటే నీళ్ళు కాగేలోపు గబగబా కట్ చేసుకుందాం అని చెప్పి కట్ చేసేసుకున్నాను. అయితే ఇవి ఉడుకుతుంది అనమాట. ఇవి ఉడుకుతున్నప్పుడు టిఫిన్ టైం లేట్ అయిపోతుందని చెప్పి మా నాన్నగారికి అయితే టీ అయితే పెట్టేద్దామని చెప్పేసి ముందుగానే గిన్నెలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి దాంట్లో టీ పొడి పంచదార కూడా పెట్టేసేసి పొయ్యి మీద పెట్టేద్దామని చెప్పేసి ముందుగానే వేసేసుకుంటున్నాను. ఈ డికాషన్ కాగితేనే కదా పాలు యాడ్ చేసుకోవాలి, అందుకని చెప్పేసి రెండు ముందుగానే కలిపేసుకొని పెట్టుకుందాం అని చెప్పేసి గబగబా వేసేసి ఆ గిన్నెని వేరొక పొయ్యి మీద ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పొయ్యి మీద ఇది పెట్టేసుకున్నాను అనమాట. టీ తాగితే కొద్దిగా లేట్ అయినా ఏమవుతుంది కదా, అందుకని చెప్పేసి ముందు టీ ఇచ్చేద్దాం, టీ పెట్టేశాను. ఇలా పెద్ద అదైతే ఉడుకుతుంది. కొద్దిగా ఉడికి ఎక్కువ వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే పొటాటో కుర్మానే కాబట్టి చాలా ఈజీగా అయిపోతుందని. ఎలాగో తర్వాత అయినా లైట్గా స్మాష్ చేస్తాం కాబట్టి ఏం కాదని చెప్పేసి నేను ఎక్కువగానే ఉడికించాను. అయితే నేను మీకు మొన్న వ్లాగ్లో చూపించాను కదా, పొడి చేసి పెట్టుకున్నాను. అయితే డికాషన్ కాగిన తర్వాత కొద్ది పాలు అయితే యాడ్ చేసేసుకొని, పాలు కాగిన తర్వాత దించే ముందు ఇలాచీ పౌడర్ని అయితే నేను యాడ్ చేసుకున్నాను. మొన్న రెడీ చేసి పెట్టుకున్నాను, వ్లాగ్లో చూపించాను కదా. నాకు ఇలా రెడీ చేసి పెట్టుకుంటే వంట చేయడం చాలా ఇష్టం అన్నమాట. అలా రెడీ చేసి పెట్టుకొని అలా వేసుకుంటే చాలా బాగుంటుంది, పని కూడా తొందరగా అయిపోతుంది. లేదంటే ఒక్కొక్కటి తీసి దంచి వేసి నాకు అలా ఇష్టం ఉండదు. అందుకని చెప్పి పొడి చేసి పెట్టేసుకుని టీ అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి నేను కూరగాయలు అయితే అన్నీ కట్ చేసేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపుల దినుసులు కూడా యాడ్ చేసుకుని వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు ఉప్పు కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. నేను కర్రీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి, ఎందుకంటే టైం అసలు లేదు, చాలా టైం అయిపోయింది, చాలా లేట్గా స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఇవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన ఏ కూరలో అయినా సరే కొద్దిగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాతే మనం వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా సరే యాడ్ చేసుకోవాలి. సరే, కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసి ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకుని మొత్తాన్ని కలిపేసుకున్నాను. చెప్పగా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను, కానీ కర్రీ మాత్రం చాలా బాగా కుదిరిందండి, చూడటానికి కూడా చాలా బాగుంది. అయితే ఈ చెట్టు అయితే నేను మళ్ళీ చూడాలనిపించింది, ఎందుకంటే కాయలు ఉన్నప్పుడు చాలా బాగుంది. అయితే ఈ చెట్టు గురించి అంటే అయితే ఏంటండి, ఇప్పుడు కాయలు పూత వచ్చినప్పుడు మాత్రమే నీళ్ళు పోయాలంట, కాయలు అయిన తర్వాత నీళ్ళు అయితే పోయకూడదంట. నేను పొద్దున అడిగితే చెప్పారు, అదే చెప్దామని చెప్పి అయితే మళ్ళీ గుర్తొచ్చి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను. అయితే కూర మొత్తం అయిపోయిన తర్వాత దించేసే ముందు దీనికి సరిపడా ఉప్పు కారం చెక్ చేసుకొని యాడ్ చేసుకొని, దీంట్లో ఉప్పు కారం గరం మసాలా అయితే యాడ్ చేశాను నేను. చెక్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే సరిపోయింది నాకు మొత్తం. కానీ కూర మాత్రం చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది. అయితే నేను చపాతీలు కూడా చేసేసుకున్నానండి, ఎందుకంటే చెప్పాను కదా చాలా టైం అయిపోతుంది, అదైతే షూట్ అయితే చేయలేదు. అయితే ఎన్ని చపాతీలు ఉన్నాయా ఏంటి అనేది లెక్క పెట్టుకుంటున్నాను. లెక్క పెట్టేసి అయితే టిఫిన్ అయితే పెట్టేద్దామని చెప్పి ప్లేట్లో అయితే పెట్టేశాను అనమాట. టిఫిన్ పని అయిపోతే తర్వాత చక్కగా వంట అనేది ఎటువంటి హడావిడి లేకుండా టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు అని ముందు టిఫిన్ అయితే గబగబా పెట్టేశాను. ఈ టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం కూర చేద్దామా అని థింక్ చేస్తే వంకాయలు అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడు కూరగాయలు తెచ్చాక ముందు బెండకాయలు బీరకాయలు అవి అయితే వండుతాయి, ఎందుకంటే అవి ముదిరిపోతాయి కాబట్టి, ముదిరిపోతే ఇది మళ్ళీ వండుకోవడానికి బాగోదని ముందుగా రెండు ప్రిపేర్ చేస్తాను. కాకపోతే ఇవాళ ఏంటంటే మామిడికాయలు వచ్చినాయి కదా, వంకాయ మామిడికాయ చేద్దామనే ఉద్దేశంతో వంకాయలు టమాటాలు పచ్చిమిరపకాయలు చిన్న మామిడికాయ అనేది తీసుకొని కాసేపు నీళ్ళలో ఉంచితే ఆ మందు ప్రభావం తగ్గిద్ది కదా అని చెప్పేసి నేను ఎప్పుడైతే ఇలాగే చేసుకుంటాను, మ్యాక్సిమం చేసుకుంటాను. సరే నీళ్ళైతే కొద్దిగా నీళ్ళైతే పోసేసి కాసేపు ఉంచితే మందు వేసి పెంచుతారు కాబట్టి మందు ప్రభావం తగ్గిద్ది అని చెప్పి పక్కన పెట్టేసుకున్నాను. అయితే ఇలా ఏం చేస్తున్నానంటే ఇందాక వండిన కూర కొద్దిగా అయితే మిగిలింది, దాన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అయితే ఇది రెండు పూట్లకి వస్తుంది కదా, కూరలోకి అన్నంలోకి వస్తుంది, టిఫిన్లోకి వస్తుంది అని చెప్పి చేశాను.
అయితే వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. ఎందుకంటే తెల్ల గిన్నెలో కూరలు అయితే నేను ఉంచను, అసలు గిన్నె వండంగానే మార్చేస్తాను అనమాట. ఎందుకంటే తెల్ల గిన్నెలు పొక్కులు వచ్చేస్తాయి. తెల్ల గిన్నెలో వండకూడదని కూడా ఎక్కువగా యూస్ చేసుకోకూడదని చెప్తున్నారు కదా, ఎక్కువగా అదే పనిగా యూస్ చేసుకోకూడదు, అందుకని చెప్పేసి మార్చేస్తాను అనమాట. నేను బియ్యం కూడా కడిగి పెట్టేసేసుకొని ఈలోపు కూరగాయలు కూడా కట్ చేసి అట్టు పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ కూరగాయలు కొద్దిగా నానేలోపు బియ్యం కూడా కడిగి పెట్టచ్చు అని చెప్పేసి పెట్టేసుకున్నాను. అయితే కూరగాయలన్నీ కట్ చేసేసి పెట్టుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కాగాక తాలింపు దినుసు కూడా యాడ్ చేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దీంట్లో పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ మామిడికాయ కూర చాలా బాగుంటుందండి. నాకు కూడా వంకాయ కూర అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటానన్నమాట. అందులో మళ్ళీ గుత్తి వంకాయలు అంటే ఇంకా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి చేద్దామనే విధానంతోనే నేనైతే ఇవాళ ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాక కొద్దిగా నిమిషం ఫ్రై చేశాక కర్రీస్ ఇప్పుడు కట్ చేసి పెట్టిన టమాటాలు, మామిడికాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. అయితే ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇది నేను ఏం చేస్తున్నానంటే కూర మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను అనమాట. అయితే ఈలోపు సాయంత్రం దాకా పిల్లలు ఏదో ఖాళీగా ఉంటారని చెప్పేసి, అయినా వేరుశెనగ గుళ్ళు బలం అండి, అందుకని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే కొద్దిగా వాటర్లో వేరుశెనగ గుళ్ళు వేసి గిన్నెలో కొద్దిగా వాటర్ వేసాను. ఎక్కువైతే వాటర్ యాడ్ చేయలేదు, కొద్దిగా చాలు. కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. అందులో చాలా బలం అండి ఈ వేరుశెనగ గుళ్ళు, చాలా బలం. అందుకని చెప్పేసి ఆ విధంగా ఉడకపెట్టుకుంటాను అనమాట. ఇవి ఒక్కొక్కసారి నేను ఏం చేస్తానంటే వేరుశెనగ గుళ్ళు నైట్ నానపెట్టేసుకొని పొద్దున పూట పిల్లలకి ఇస్తాం, లేదంటే మేము అలా తింటాం అనమాట. అది తింటే ఏంటంటే బలం. ఈ సరే ఉడకపెట్టేసుకోవడానికి కుక్కర్లో పెట్టేసుకున్నాను. అయితే ఇలా కూర అయితే చాలా వరకు అయిపోయింది. ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ యాడ్ చేసేసుకున్నాను. అయితే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను అనమాట. కూర అయితే చాలా బాగుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నంత నోరూరిందనమాట. చూడటానికి కలర్ఫుల్గాను ఉంది. వంకాయ మామిడికాయ అంటే ఎంత బాగుంటుందండి, చాలామంది ఇష్టపడతారు. కానీ కొంతమందికి కర్రీ అంటే తెలీదు. అయితే ఈ వేరుశెనగ గుళ్ళు అయితే ఉడికిపోయినాయి. అయితే ఈ వేరుశెనగ గుళ్ళలో ఎన్ని లాభాలో తెలుసా అండి? జీడిపప్పులో అయితే ఎన్ని పోషకాలు ఉంటాయో ఈ వేరుశెనగ గుళ్ళో కూడా అన్ని పోషకాలు ఉంటాయి. అయితే ఉడకపెట్టిన వేరుశెనగ గుళ్ళు చాలా మంచిది, చాలా ఆరోగ్యం అన్నమాట. ఈ ఉడకపెట్టిన వేరుశెనగ గుళ్ళు తినడం వల్ల చర్మానికి, జుట్టుకి చాలా మంచిదంట. అయితే ఈ వేరుశెనగ గుళ్ళలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అయితే ఈ వేరుశెనగ గుళ్ళు తినడం వల్ల మెదడు ఆరోగ్యం మెరుగుపడుతుందంట, బ్రెయిన్ హెల్త్కు చాలా మంచిదంట. అందుకని చెప్పేసి నేను ఇవన్నీ కూడా క్రోమ్లో సెర్చ్ చేసి చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఇంత వివరం అయితే తెలీదు. నాకు మంచిదని తెలుసు, నేను తింటాను. కాకపోతే ఇంత మంచిదని అయితే నేను ఇప్పుడు తెలుసుకుంటున్నాను, అదే మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఇవి తినటం వల్ల మతిమరుపు తగ్గుతుందంట, జ్ఞాపక శక్తి పెరుగుతుందంట, పిల్లలకు ఇస్తే వారి బ్రెయిన్ ఎదుగుదలకు చక్కగా సహాయపడుతుందంటండి.
అవును.
అయితే ఇవి తినటం వల్ల, ఈ ఉడకపెట్టిన పల్లీలు తినటం వల్ల బరువు కూడా నియంత్రణలో ఉంటారంట. ఎందుకంటే వీటిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయంట, ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా లభిస్తాయంట. కొద్దిగా కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఆఫ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.